BhaktiOne ప్రేక్షకులకి జూలై 6వ తేదీ తొలి ఏకాదశి. అసలు తొలి ఏకాదశి అంటే ఏమిటి, ఎందుకు ఆచరించాలి మనం అంటే చూడండి, మనకి ఆషాఢమాసం శూన్యమాసం, పండగలు ఏం లేవు మనకి. సీతారామ శ్రీరామనవమి నుంచి పండగలు ఇంకేం ఉండవు. కాబట్టి పండగల ప్రారంభం ఈ తొలి ఏకాదశి, మొదటి పండుగ, పండుగలలో మొదటి పండుగ తొలి ఏకాదశి. కాబట్టి దీని తొలి ఏకాదశి మొదటి పండుగ అన్నారు. రెండోది దీన్నే శయన ఏకాదశి అన్నారు, భగవంతుడు శయనించేటువంటి ఏకాదశి. రెండోది దక్షిణాయన ప్రారంభానికి కూడా ఈ ఏకాదశి, దానికి కూడా తొలి ఏకాదశి అని చెప్పుకోవచ్చు. ఏమండి, ఉత్తరాయణ పుణ్యకాలం వెళ్ళిపోతుంది కాబట్టి చివరిసారిగా వచ్చేటువంటి ఏకాదశి కూడా చెప్పవచ్చు, దక్షిణాయన ప్రారంభ ఏకాదశిగా కూడా చెప్పవచ్చు. అయితే శయన ఏకాదశి అంటారు దీన్ని. ఏం చేయాలి? ఏకాదశి ఉపవాసం చెయ్యాలి. శ్రీమన్నారాయణమూర్తి వైకుంఠంలో ఇంతవరకు కూడా ఉత్తరాయణ పుణ్యకాలం దేవతలు బాగా అర్చిస్తూ ఉంటారు, ఋషులు అందరూ కూడా, మానవులు అందరూ అర్చిస్తూ ఉంటారు భగవంతుని. కానీ భగవంతుడు అంతా చూస్తూ ఉంటాడు. కానీ ఎవరు భక్తులు ఎవరు భక్తులు కాదో వాళ్ళు తెలుసుకోవడం కోసం అంతర్బహిచ్చ తత్సర్వం వ్యాప్త్య నారాయణ స్థితః. అంతటా బయట కూడా స్వామి ఉన్నాడు, అంతటా చూశాడు ఉత్తరాయణ పుణ్యకాలంలో. కానీ దక్షిణాయనంలో అంతర్బహిచ్చ తత్సర్వం, అంతర్ముఖంగా చూస్తా అంటే ఆయన శయనించి ఏ ఏ లోకాలు ఎక్కడున్నాయి, అన్ని లోకాలు మనం చెప్పినట్టు జరుగుతున్నాయా, నిజమైన భక్తులైనా వీళ్ళు నటిస్తున్నారా, గొప్ప కోసం చేసుకుంటారా, బడాయి కోసం తరించాలని చేస్తున్నారా, ఎవడ భక్తుడో ఎవడ భక్తుడు కాదో వాళ్ళ పరీక్షించడం కోసమే పరమాత్మ శ్రీమన్నారాయణ ఆయనకు నిద్ర ఏమిటండి, లోకాల కోసం కపట నిద్రలోకి ఆయన వెళ్తారన్నమాట. కాబట్టి వెళ్ళి మానసికంగా ఆయన చూస్తూ ఉంటారు. అందుకే చాతుర్మాస దీక్ష వ్రతం ప్రారంభమవుతుంది. 4 మాసాలు. ఈ 4 మాసాలు కూడా ఒక మాసం పప్పులు తినకూడదు, ఒక మాసం పాలు తాగకూడదు, ఒక మాసం పెరుగు తినకూడదు, ఒక మాసం కాయగూరలు అవన్నీ కూడా తినకూడదు. 4 మాసాలు 4 విసర్జించాలి. అవి తినకపోవడం వల్ల ఆరోగ్యం కూడా, సైన్స్ కూడా చెప్తుంది మీకు కావాలంటే, ఆయుర్వేదం చెబుతుంది అది కూడా. ఎందుకు చాతుర్మాస దీక్ష చేస్తారు? ఈ ఒక్కొక్క మాసం ఒక్కొక్కటి విడిచిపెట్టడం వల్ల ఏం కలుగుతుంది? శరీరంలో వ్యాధులన్నీ తొలగుతాయి. వర్షాల వల్ల పడేటువంటి క్రిమికీటకాది దోషాలు ఈ చాతుర్మాస వ్రత దీక్ష వల్ల ఏ రోగాలు ఉండవు. ఒక పక్కన ఆరోగ్యం, ఒక పక్కన ఆధ్యాత్మికమైన ప్రయత్నం, ఇంకో పక్కన తపస్సు. ఈ 4 మాసాలు తొలి ఏకాదశి నుండి చాతుర్మాస దీక్ష చేస్తే తపస్సు చేసిన పుణ్య ఫలితాన్ని నేను ఇస్తాను, స్వయంగా నారాయణుడే చెప్పాడు. కాబట్టి అటువంటి శక్తి చాతుర్మాస దీక్షకు ఉంది. ఎక్కడికి కదలకూడదు. 4 మాసాలు కూడా మీ ఎక్కడ అక్కడ అంటే కుదరదు. 4 మాసాలు ఒకే చోట ఉండి చాలామంది ఋషులు, సిద్ధపురుషులు, మహర్షులు, స్వాములు, సన్యాసులు, ఎంతమంది స్వామీజీలు ఇప్పుడు కూడా చేస్తున్నారు. వాళ్లే కాదు, మనం కూడా చేయొచ్చు. బ్రాహ్మణ గుళ్ళలో మేము అలాగే చేస్తూ ఉంటాం. బయట మానవులు కూడా అందరూ కూడా ఆచరించవచ్చు. 4 మాసాలు దీక్షగా ఉండి చేయవచ్చు. భగవంతుడు స్మరించడం, మంత్రజపం చేయడం, ఇన్ని వేలని చెప్పి ఆఖరణ హోమం చేసుకోవాలి, తర్పణాలు విడిచి బ్రాహ్మణ సమారాధన చేయాలి. ఇవన్నీ కూడా ఈ జపం చేసిన హోమాన్ని ఇంత శాతం అని చెప్తా, దశాహం, తర్పణం, దశాహం, హోమం ఇవన్నీ ఉంటాయి. అవన్నీ చేసుకోవాలి. ఇది చాతుర్మాస వ్రతం చేసే విధానం. ఇది ప్రారంభమైంది. కాబట్టి భగవంతుడు నారాయణుడు నైమిశారణ్యం, అలాగే మనకి కాశీ, బద్రీనాథ్ అనేక క్షేత్రాల్లో సంచరించారు. ముసలి బ్రాహ్మణ రూపాల్లో సంచరించి ఒక వృద్ధ స్త్రీగా, వృద్ధుడిగా స్మరించి ఆయన తిరుగుతూ అన్నీ చూసి బాగా పాపం ఎక్కువైపోయిందని చెప్పి తరింపజేయాలని, నేను చాతుర్మాస వ్రత దీక్ష తొలి ఏకాదశి శయనిస్తాను నేను, కాబట్టి ఈ శయనించే సమయం 4 మాసాలు నన్ను పూజించండి. ఆరాధించేవాడు, స్మరించేవాడు, జపించేవాడు, భక్తి ప్రపత్తులతో ఉండేటువంటి వాళ్ళు తరిస్తారని స్వామి ఈ చాతుర్మాస వ్రతదీక్ష నైమిశారణ్యం ఋషులకి చూసుకోండి, ఋషులు తెలియజేశారు ఆయన. అదే ఈ రహస్యం అన్నమాట. అందుకే అది ఆచరించాలి. ఈ తొలి ఏకాదశి రోజుని స్వామివారు శయనిస్తారు కాబట్టి దీన్ని శయన ఏకాదశి అన్నారు. కాబట్టి ఈ రోజు నుండి కూడా మానకుండా లక్ష్మీనారాయణ గృహంలో మనం ఈ 4 మాసాలు గృహదేవత ఆరాధన, ఆవునే దీపారాధన, నువ్వుల దీపారాధన చేసుకోవడం, తులసికోటలో నీళ్ళు పోసి శుభ్రం చేసుకోవడం, పూజ చేసుకోవడం, భగవన్ నామం చేసుకోవడం, రోజు చిన్న చిన్న చిరుతిని దానాలు చేసుకోవడం, ఆధ్యాత్మికంగా ధర్మంగా భక్తిగా ఉండడం, ఇవన్నీ అలవాటు చేసుకోవాలి. మన పిల్లలకు కూడా అలవాటు చేయాలి. చిన్నప్పటి నుంచే పిల్లలకు అలవాటు చేయాలి. చిన్నప్పుడు ఏమిటి రా అనకూడదు, పెద్దదిగా వాడు ఏం చేయడు. చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే క్రమశిక్షణగా ఉంటారు వాడు. కనుక చెట్టు చిన్నగా ఉన్నప్పుడే చేస్తేనే అది పెద్దదిగా స్ట్రైట్గా ఎదుగుతుంది, అదే వంకర టింకర్లుగా ఎదిగిపోతుంది అన్నమాట. పిల్లలు కూడా అంతే. కాబట్టి ఆధ్యాత్మికమైన మన సంపదలు, సిరి సంపదలు, ఆస్తిపాస్తులు కాదు, ఆధ్యాత్మికమైన ఆస్తిపాస్తులు ఇవ్వండి పిల్లలకి. కాబట్టి అవన్నీ తెలియజేయడం కోసం తొలి ఏకాదశి రోజుని శ్రీమన్నారాయణ వైకుంఠంలో శయనిస్తారు క్షీరసముద్ర లక్ష్మీదేవి సమేతుడై. కపట నిద్రలో ఉండి ఎక్కడెక్కడ ఏమేం జరుగుతున్నాయి ఆయన అన్వేషిస్తూ మా అంతర్ముఖంగా ఆయన చూస్తూ ఉంటారు అని ఈ ఏకాదశి చాలా గొప్ప ఏకాదశి. ఆ రోజు అందరూ దేవతలు దర్శనం చేసుకుంటారు. స్వామివారు నాలుగు మాసాలు కనపడరు. మళ్ళీ మన ఉత్తరాయణ పుణ్యకాలం ముక్కోటి ఏకాదశి ఉంది కదా, క్షీరాద్వాదశి వరకు మనం మళ్ళీ దొరకరు ఆయన. దాన్ని ఉత్తాన ఏకాదశి అని, క్షీరాద్వాదశి అని ఆ రోజే మేల్కొంటారు ఆయన. మళ్ళీ అంతవరకు కూడా మనకు కనపడరు స్వామి అని దేవతలందరూ కూడా స్వామిని వేడుకలు దర్శనం చేసుకుంటారు. వైకుంఠానికి వెళ్ళి ఆయన శయనిస్తారు. ఎందుకంటే యోగ నిద్ర భగవంతుడికి ఎక్కడ ఏం జరుగుతుంది పరిశీలిస్తూ ఉండి ఎవరు భక్తులు ఎవరు భక్తులు కాదు. మన అందుకే మనం భక్తులు అనిపించుకోవాలనుకుంటే కపటం లేకుండా, బడాయి కోసం కాకుండా, గొప్ప కోసం కాకుండా, నారాయణను మెప్పు పొంద, ఆయన్ని మెప్పు పొందితే చాలు అని అనుకుని స్వామి నిరంతరం నారాయణ కలో స్మరణాన్ముక్తి కలో కీర్తనాన్ముక్తి, స్మరణ ద్వారా కీర్తన ద్వారా వేదాన్ని తెలుసుకోవడం వల్ల వేదం ద్వారానే జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం వేదం ద్వారా అష్టాంగ యోగాలు, ద్వారా వేదం చెప్పింది. ఆ వేదం చెప్పిన నడుచుకుని భగవంతుడు ఎవరో తెలుసుకుని అష్టాంగ యోగాలు తెలుసుకుని వాటి ద్వారా ఈ యొక్క జ్ఞానం జ్ఞానం ద్వారానే ఆత్మ సాక్షాత్కారం, పరమాత్మ సాక్షాత్కారం కలగాలంటే ఆత్మజ్ఞానం కావాలి. ఆత్మజ్ఞానం కావాలి అంటేనే వేదం తెలుసుకోవాలి. వేదం ద్వారా ఉండేటువంటి అష్టాంగ యోగాలు అవన్నీ కూడా తెలుసుకుని వాటి ద్వారానే మనం పరమాత్మ ఎవరో మనం తెలియాలి కదా, ఆయన ప్రభావం ఆయన మహిమ తెలియాలి. తెలుసుకుని ఈ విధంగా మనం ఆచరిస్తే అందరూ తరిస్తారని తొలి ఏకాదశి మాహాత్యాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. తెలుగు వన్ bhaktione ద్వారా భారతీయులకి, ప్రవాస భారతీయులకి కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు, శుభ ఆశీస్సులు.